మా పెద్దమ్మ కూతురి మనవడి పేరు అభిరాం. వాడి వయసు అప్పుడు ఓ 3 ఏళ్ళు ఉంటుంది. కొన్నాళ్ళు నేను ప్రాజెక్ట్ పని మీద చెన్నైలో వాళ్ళ ఇంట్లో ఉండాల్సి వచ్చింది. వాళ్ళదొక డూప్లెక్స్ బాడిగిల్లు. పైన నాకు బాత్రూమ్ కూడా కలిసి ఉండే పెద్ద రూమ్ ఇచ్చేశారు వాళ్ళు. వాడు ఉదయాన్నే తాత కాఫీ తాగుతావు అంటూ నా దగ్గరికి వచ్చేసేవాడు. అప్పటి నుంచి నేను ఆఫీస్కి వెళ్ళే వరకు వాడితోనే ఆటలు. ఓ రోజు నేను కాఫీ తాగుతుంటే వచ్చి నా బుగ్గ నాకడం మొదలుపెట్టాడు. ఏందిరా అబ్బి అంటే, నీ బుగ్గకి చక్కెర అంటుకుంది తాత అని నవ్వడం మొదలుపెట్టాడు. ఏందబ్బా వీడు ఇలా అంటున్నాడని అద్దంలో చూసుకుంటే నిజమే, గడ్డ నెరవడం మొదలుపెట్టింది, అక్కడక్కడ చక్కెర ఎద్దినట్టు. ముసలోడయ్యే తొలి లక్షణాలు వాడు నాకెంత ముచ్చటగా చెప్పాడు. నాకు చండాలపు ఐడి కార్డు ఉండేది. నా ఫోటో ఆ ఐడి కార్డులో ఎంత దరిద్రంగా ఉండేదంటే, ఆ ఫోటోను చూసి మా అభిరాం రోజు అడిగేవాడు, తాత ఈ ఫోటోలో ఉండేది ఎవరు అని. నేనేరా అంటే ఓహో నువ్వేనా అనేవాడు. మళ్ళీ 2-3 రోజుల తర్వాత అదే ప్రశ్న, తాత ఈ ఫోటోలో ఉండేది ఎవరు అని. నేను మళ్ళీ నేనేరా అనడం, వాడు ఓహో అనడం నిత్యకృత్యమైంది. వాడే నిజం. ఓ రోజు మా ఆఫీస్లో సెక్యూరిటీ గార్డు నన్ను లోపలికి రానివ్వలేదు. ఆ ఫోటో చూసి నా ఐడి నాది కాదంటూ. అభిరాము బాగా యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉండేవాడు. వాడిని నేను ఆటలకి బయటికి బాగా తీసుకెళ్ళేవాడిని. వాడికి ఇష్టమైన ఆట ఫుట్బాల్. వాడు బంతిందంతే అది బుల్లెట్ లాగా దూసుకెళ్ళేది. అలాగే వాడికి బుజ్జి సైకిల్ ఉండేది. వాడిని తీసుకొని నేను వాకింగ్కి వెళ్ళేవాడిని. వాడు నాతో ట్రైనింగ్ వీల్స్ ఉన్న సైకిల్ వేసుకొని బుద్ధిగా వచ్చేవాడు. నేను నడుస్తుంటే నా ముందర, మళ్ళీ దారికి ఎడం పక్కన. ఓ రోజు వాడికి చెప్పా, నువ్వు పెద్దవాడి అయ్యావురా, నీ సైకిల్ ఇంకా ట్రైనింగ్ వీల్స్ తీసేస్తా అని. అలాగే తీసేశా. మొదట బాగా భయపడ్డా రెండో రోజు వాడు అలవాటు పడిపోయాడు. చాలా స్పీడ్గా కూడా దొక్కడం మొదలుపెట్టాడు. అలా ఇంకో 2 రోజులు గడిచాయి. అలవాటు ప్రకారం ఓ రోజు వాడిని తీసుకొని బయలుదేరా. వాడు చాలా స్పీడ్గా రోడ్డుకి అడ్డదిడ్డంగా దొక్కడం మొదలుపెట్టాడు. అవి ఇలా దొక్కితే నేను ఒప్పుకోను, ఇంటికి పదా అని కోపంగా చెప్పా. వాడు అంతే కోపంగా, తాత అంతా నేనైనా చూసుకోవాల్సింది, అవతల వచ్చేవాడు కూడా చూసుకోవాలిగా, వాడే చూసుకుంటాడులే అంటూ వేగంగా అక్కడి నుంచి ఇంకా అడ్డదిడ్డంగా వెళ్ళిపోయాడు. హతవిధి, మనకెవరూ నేర్పక్కర్లేదు రూల్స్ బ్రేక్ చేయడం, ఇది మన రక్తంలోనే ఉంది అనుకుంటూ ఇల్లు చేరా. అలాగే కొన్నాళ్ళ తర్వాత వాళ్ళు ట్రాన్స్ఫర్ మీద బెంగళూరు వెళ్ళిపోయారు. వాడి కబుర్ల కోసం ఫోన్ చేసేవాడిని రెగ్యులర్గా వాడికి. ఓ రోజు తాత నాకు స్పెల్లింగ్ టెస్ట్ అని చెప్పాడు. ఏందిరా డీటెయిల్స్ చెప్పంటే, నేను ఏ ఆల్ఫాబెట్తో మొదలయ్యే 10 పదాల్లో మా మిస్ అడిగే పదానికి స్పెల్లింగ్ చెప్పాలన్నాడు. సరే 10 పదాలు నేర్చుకున్నావురా అంటే, తాత పిచ్చోడు నువ్వు, నాది క్లాస్లో మొదటి పేరు, మా మిస్ నాతోనే మొదలు పెడుతుంది, అందుకే నేను మొదటి పదవే నేర్చుకెళ్తున్నా అన్నాడు. ఓర్ని పాసుగులా, నీ తెలివి మాకు లేదయ్యా అంటూ నిట్టూర్చా. తర్వాత రోజు వాడు ఫోన్ చేసి చెప్పాడు, తాత మా మిస్కు బొర్రలేదు అని. ఏంద్రా అబ్బాయి అంటే నన్ను లాస్ట్ పదం అడిగింది అని చెప్పాడు.
వాళ్ళమ్మ 10కి 4 మార్కులు వచ్చారా ఎందుకురా అని అడిగితే వాళ్ళమ్మను ఓదారుస్తాడు, మా క్లాస్లో 3, 2 వచ్చిన వాళ్ళు ఇంతమంది ఉన్నారంటూ. నేను కుటుంబాన్ని వదిలి చెన్నైలో ఉండగలిగానంటే వాడి తోడు నాకు చాలా దోహదపడింది.